ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాళహస్తీశ్వరాలయంలో అవినీతి పెరిగిపోతోందని కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతా మోహన్ అన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు శ్రీకాళహస్తి ఆలయ అభివృద్ధిని పట్టించుకోవటం లేదన్నారు. చెప్పులు కౌంటర్, సెల్ఫోన్ కౌంటర్, కారు పార్కింగ్లో అవినీతి దాగి ఉందని తెలిపారు. ఆలయంలో జరిగే అవినీతి జోలికి తాను వెళ్లడం లేదని, మీరు చేసే అవినీతి అంతా ప్రజలు గమనిస్తున్నారన్నారు. రాజీవ్ గాంధీ పేరు మీద కాంగ్రెస్ పార్టీ పాలనలో శ్రీకాళహస్తిలో వేలాది మందికి ఇల్లు ఇచ్చామని, కట్టుకున్న వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలో 20,000 ఎకరాల భూములు స్వాహా చేశారని, లక్ష కోట్ల రూపాయలు ఆస్తులు ఆక్రమించారని చెప్పారు. జిల్లా కలెక్టర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరిగిన భూ ఆక్రమణలపై వెంటనే విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్యరాయుడు, నరేంద్రనాయుడు, సమీవుల్లా, కూలి రవి, జనార్దన్ రెడ్డి, శివయ్య, వెంకటముని తదితరులు పాల్గొన్నారు.
కాళహస్తి టెంపుల్ పవిత్రమైంది. ఏం జరుగుతూ ఉంది అక్కడ? గత 10 సంవత్సరాల్లో మేము వదిలిపెట్టేసిపోయిన తర్వాత మరి ప్రాంతీయ పార్టీల అధికారంలో చెప్పులు కౌంటర్లో కూడా డబ్బులు. ఏమయ్యా, చెప్పులు కౌంటర్లో కూడా దుడ్డా, ఈడ కూడా కమిషన్లా, డబ్బులా, కరప్షనా, అవినీతే? మరి సెల్ ఫోన్లో కౌంటర్లో అవినీతి, కారు పార్కింగ్లో అవినీతి, అవినీతి మయంగా తయారు చేస్తున్నారు మన ప్రాంత పెద్దలు. జాగ్రత్త, అందరం కళ్ళు మూసుకో ఉన్నామని మీరు అనుకుంటున్నారు. కళ్ళు మూసుకొని లేవయా, అన్నీ గమనిస్తున్నాం. మీ సెల్ ఫోన్ కౌంటర్ని గమనిస్తున్నాం, మీ చెప్పుల కౌంటర్ని గమనిస్తున్నాం, కారు పార్కింగ్లో మీరు చేసే మతలబులు అన్నీ చూస్తున్నాం. నేను లోపలికి పోవటం లేదు, టెంపుల్లో, టెంపుల్ బయటే ఇట్టుంది, లోపలికి నేను మాట్లాడదలుచుకోలేదు. మరి అక్కడ రాజీవ్ గాంధీ పేరు మీద మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు అడిగిన వాళ్ళకల్లా ఇళ్ల స్థలాలు ఇచ్చి కట్టుకోండియా ఇల్లు అన్నాం, కట్టుకున్నారు. వందలు కాదు కానీ వేల సంఖ్యలో కట్టుకుని ఉన్నారు. నేను చూశాను, బాగా కట్టుకున్నారు, శుభ్రంగా ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్న వాళ్ళ దగ్గర దుడ్డు ఎందుకయ్యా మీకు? వాడిని వదిలేయకూడదు. టెంపుల్లో చెప్పుల దగ్గర డబ్బులు వస్తున్నాయి మీకు, మరి సెల్ ఫోన్లో వస్తున్నాయి, కార్ పార్కింగ్లో వస్తున్నాయి, ఇంకెక్కెక్కడో వస్తున్నాయి. నేను దాని జోలికి పోవటం లే. మరి ఆడ రాజీవ్ గాంధీ దగ్గర ఆడ కట్టుకొని ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకయ్యా మీకు, వదలండి వాళ్ళని తెలియజేస్తూ, ఏర్పేడు మండలంలో దాదాపు 1,00,000 కోట్ల రూపాయల భూములు ఆక్రమించారు పెద్దలు.
1,00,000 కోట్ల రూపాయల భూములు, మరి ఒక్కొక్క ఎకరా 5 కోట్లు తక్కువ లేదు. 20,000 ఎకరాల భూముల్ని స్వాహా చేశారు. ఓ జిల్లా కలెక్టరు, నీ పేరు వెంకటేశ్వర్ గారు, ఈ తుఫాన్ అయిపోయిన తర్వాత ఆ 20,000 ఎకరాలు ఎవరెవరు ఆక్రమించారు, ఎవరెవరు ఈ 1,00,000 కోట్ల రూపాయల ఆస్తులను ఆక్రమించారు, మరి ఈ విషయం పైన చంద్రబాబు నాయుడు మాట్లాడాలని నేను డిమాండ్ చేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.